అడవి కాచిన వెన్నెల పెరుగు మీద వెన్నెల పూచిన కన్నెల కొన్న పూబోడి నువ్వెవరి నాలాంటి శృంగార పురుషుణ్ణి కౌగులించుకోవలసిన నీ చేతులు వ్రద పావుల్ని పట్టుకుంటున్నాయా బ్రహ్మా నీకు ముసలితనం పెరిగిపోయిందయ్యా తప్పు బాబు నాకేమైనా జరిగితే నాగేంద్రుడు పగబడతాడు మిమ్మల్ని భూమి మీద బతుకునేడు చిన్నప్పుడు పాములతో గోలీలు ఆడుకున్న వాడిని అవి నన్నేమీ చెయ్యు అయినా నీ మాట నేను ఎందుకు కాదనాలి చూడు హిరణ్య కస్పుణ్ణి నరసింహస్వామి భూమి ఆకాశం కానీ చూడ చంపినట్టుగా అంటే సెంటర్ లో పెట్టి మరీ సెటప్ చేసేస్తాను పదవి పాముల పిల్ల ఎలా ఉంది ఈ సెటప్ పాముల పిల్ల చుట్టూ పొడవుగా చెట్లు కింద భూమి పైన ఆకాశం మధ్యలో నువ్వు నేను బ్రహ్మా నేనిద్దరం చుక్కు చుక్కు పుల్లాడే చోటు బ్రహ్మాండంగా ఉందయ్యా అంత గొప్పడితో తగువబెట్టుకుంటే నాకు వచ్చే లాభమేటి ఓహో చాలా మంచి మాట చెప్పావయ్యా నూరేళ్ళు నువ్వు చల్లగా ఉంటావు అసలే నీ తొందరపడిపోతున్నాను ఇదిగ నువ్వు అర్జెంట్గా అలా పాస్ అయిపోతే నా పని నేను అర్జెంట్గా ఫినిష్ చేసుకుంటాను అలాగే ఇదే నీ చెలెలైతే కొదిలే చలిపోతామా అదే నా చెలెలైతే పాబు గారు నా చెల్లెల జీవితాన్ని నాశనం చేయకుండా అని గడ్డం పుచ్చుకుని బతిమాలేవాడు ఓ శభాష్ బిడ్డకు గడ్డ ఇదే నిన్ను ప్రేమించిన పిల్ల అయితే ఇట్టా గోదులు వెళ్ళిపోతావా అదే నన్ను ప్రేమించిన పిల్ల అయితే ఈ చండాలుడి చెండా ఓల్చి చిత్తూరు పాత్ర చేస్తుండేవాడిని అయితే నేను నిన్ను ప్రేమించిన పిల్ల అనుకో ఇలా అనుకోవడాలు గొనుక్కోవడాలు మన కుదరవు పిల్ల నిజంగా నిన్ను ప్రేమిస్తున్నానయ్యా మళ్ళీ చెప్పు ఏనా నిన్ను చూసాను అప్పుడు నీ ప్రేమలో పడిపోయా మళ్ళీ చెప్పు ఏనా నీకు ముద్దు పెట్టానో అప్పుడే నా మనసు నీకు అంకిత చేసిన మళ్ళీ చెప్పు ఏమిటా చెప్పుకోవటాలు అసలే నా ఒళ్ళు వేడికి తొందరపడిపోతుంది ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను రా వస్తున్నా ఏమిటా బాత్వా చచ్చా నేను మామూలుగా బాత్తానా నీ పద్ధతి ప్రకారం భూమి ఆకాశం కాని చోట అదే మధ్యలో పెట్టి మక్కలిరగదంత ఏమిటి భూమి ఆకాశం కాని చోట మధ్యలో పెట్టి ఆ అయితే నేను భూమి మీద ఉంటే తన్నవన్నమాట తన్నాను ప్రామిస్

పచ్చి <muchas> ఇదేమిటి మాట తప్పుతున్నావు నేల మీద కళ్ళు పెడితే కొట్ట రెండం కూడా లేదా అడ్జస్ట్ చేసుకో గుడ్ అప్పగించి చూస్తున్నావా భలే బాగా బాధావు అబ్బాయ్యా అంత బాగా బాధేనా మరైతే నన్ను ఎప్పుడు వాటేసుకుంటా అచ్చుకి బుచ్చుకి